మీరందరూ ఇక్కడికి విచ్చేసి మీ యొక్క సలహాలు సూచనలు ఇస్తే బాగుంటుందని చెప్పి మేము చెప్పగానే ఇక్కడికి వచ్చినందుకు మా సంఘం తరఫున కృతజ్ఞత తెలియజేస్తున్నాం సార్. ఈ అవకాశం కల్పించిన మరొకసారి ధన్యవాదాలు.
జరుగుతున్నాయి అనేది మనకు కంటికి కొట్టేసే విధంగా ప్రతి చోట మన అందరికి కూడా కంటికి కనిపిస్తున్నాయి. కానీ ఇంత మనకు మెసేజ్ వచ్చినా ఇంకా మనము నేరాలకు, సైబర్ నేరగాల చేతిలో మనం వ్యాపార రీత్యా మోసపోవడం అంటూ కూడా జరుగుతుంది. కాబట్టి దాన్ని ఎట్లా అరికట్టాలనే ఉద్దేశంతో పెద్దలు ఈరోజు మన ముందుకు వచ్చి మన సంఘ ఆహ్వానం మేరకు వారు వచ్చి మన యొక్క మేలు కోరే విధంగా వారు కొన్ని సూచనలు సలహాలు చేయడానికి మన దగ్గరకు వచ్చారు. కాబట్టి వారి సూచనలన్నీ పాటించుకుంటూ వ్యాపార రీత్యా మనం ఎక్కడ కూడా మనకు ఇబ్బందులు కలగకుండా ఈ సైబర్ నేరగాల చేతిలో పడిపోకుండా ఉండడానికే ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించినందుకు సంఘ సభ్యులకు ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నా. జై వాసవి.
మరి దీనిలో భాగంగానే మరి మనకు స్వాతంత్రం వచ్చినప్పటికీ కూడా ఎన్నో పాత చట్టాలు ఉన్నప్పటికీ కూడా మరి కాలక్రమేణా మారుతున్నటువంటి పరిస్థితులకు అనుకూలంగా దీన్నే ఈరోజు మారుతున్నటువంటి పరిణామాలు, ఈ మోసాలు, తర్వాత రకరకాల ఈ మూడింట్లో ఉన్నటువంటి కంటే ఎక్కువ విషయాలు కూడా బయటకు వస్తున్నటువంటి తరుణంలోనే ఈ ఒక పోలీస్ వ్యవస్థ, అటువంటి పోలీస్ వ్యవస్థ ద్వారా మన అందరినీ కాపాడడానికి మేము మీ ముందు ఉంటాము అనేటటువంటి ప్రతిజ్ఞతో.
జై వాసవి. జై శ్రీరామ్. పాతకాలంలో అటువంటి రోజుల్లో చూస్తే అలాగే మన తాండూరులో ఇంకా చాలా కొన్ని సమస్యలు మీ వరకు వచ్చేవి ఉన్నాయి. ఎందుకంటే మెయిన్గా ట్రాఫిక్ సిగ్నల్స్ లేక
తక్కువ టైంలో ఎక్కువ డబ్బు సంపాదించాలి, తక్కువ టైంలో ఎక్కువ డబ్బు సంపాదించాలి, తక్కువ రోజుల్లో కోటీశ్వరులు అయ్యాలి అని మన ఆశ. అదే అట్లాంటి చిన్న చిన్న అత్యాశని యూజ్ చేసుకుంటాడు. యూజ్ చేసుకొని ఏం చేస్తాడు, నువ్వు ఈ ట్రాన్సాక్షన్ చేస్తే, ఈ పని చేస్తే, ఈ యొక్క ఆన్లైన్ యొక్క ఈ యాప్ అప్డేట్ చేస్తుంటే మీకు మనీ వస్తుంది అని ఏం చేస్తాడు, ఫస్ట్ చిన్నగా కొంత అమౌంట్ వేసేస్తాడు. ఏదైనా మనం నిజమే, ఇది నిజంగానే ఉంది, బాగుంది అని చెప్పేసి లక్షల రూపాయలు దాంట్లో పెట్టేసి మోసపోతాడు. సో ఇవాళ ఇలాంటి సైబర్ క్రైమ్ వల్ల అన్నింటి గురించి అవగాహన పెంచుకోవాలని, అదేవిధంగా పెంచుకున్న వెంటనే రిపోర్ట్ చేయడానికి సిగ్గుపడుతుంది. ఎందుకు సిగ్గుపడతారు? ఎవరైనా చేసినట్లయితే ఇమీడియట్ గా మనకు అది అమౌంట్ అనేది రిలీజ్ అయిపోయి మనకు ఒక అక్నాలెడ్జ్మెంట్ వస్తుంది, ఒక పేపర్ వస్తుంది. పోలీస్ స్టేషన్ దరఖాస్తు ఇస్తే మనకి ఒకటి రిసీప్ట్ ఇస్తారు కదా, సేమ్ అట్లే ఆన్లైన్ లో కూడా మనం 1930 toll free number dial చేసుకొని, లేదంటే నియరెస్ట్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి మీరు 1930 ద్వారా మీ యొక్క అప్లికేషన్ నమోదు చేసినట్లయితే ఒక రిసీప్ట్ వస్తుంది. ఆ రిసీప్ట్ ద్వారా పుట్ ఆన్ హోల్డ్, మన డబ్బు ఎవరైతే అకౌంట్లో పెడితే ఆ పుట్ ఆన్ హోల్డ్ అమౌంట్ కూడా త్రూ మెజిస్ట్రేట్ అంటే మేము మెజిస్ట్రేట్ లెటర్ పెట్టి దాని ద్వారా.
మీ యొక్క అమౌంట్ అనేది క్లెయిమ్ చేయబడుతుంది. కాబట్టి మీరు ఖచ్చితంగా మనం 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 అంటే ఈ అవగాహన మనతో పాటు కాకుండా మన పిల్లలకు, మన సమాజానికి ఈ సందర్భంగా.
1500 రూపాయలు, 2000 రూపాయలు ఎట్లా ఒక్కొక్క రకాల చాలా ఉన్నాయి, కొన్ని వందల రకాల ఫ్రాడ్స్ ఉంటాయి. దాంట్లో ఇంపార్టెంట్ ఇప్పుడు కరెంట్ గా జరిగే వాటిని కొన్నింటిని మీకు చెప్తాను. ఒక్కొక్క ఫ్రాడ్ గురించి ఒకటి రెండు నిమిషాల గురించి మీకు చెప్తాను. ఇన్వెస్ట్మెంట్ ఫ్రాడ్ అంటే మీరు ఈరోజు ఇన్వెస్ట్మెంట్ చేయండి, మీకు రేపటికల్లా ఒక 500 పెరుగుతుంది, 1500కి 2000 అవుతాయి, 2000 అయితే 3000 అవుతాయి, ఇన్వెస్ట్మెంట్ పెట్టండి అని ఇట్లా చెప్తా ఉంటారు. లేదంటే మాది ఒక అద్భుతమైన ఒక కంపెనీ ఉంది, మల్టీనేషనల్ కంపెనీ, దాంట్లో మీరు ఫ్రాంచైజీ పెట్టండి, జస్ట్ 30 lakhs invest చేయండి, మీకు మంత్లీ 2 lakhs ఇస్తామని చెప్పి. అంటే ఏదైనా సరే రకరకాల పేరుతో మీకు ఇన్వెస్ట్మెంట్ పెట్టండి, అబ్నార్మల్ గ్రోత్ అని చూపిస్తారు. అంటే అసాధ్యం అది. దాదాపుగా ప్రపంచంలో మీకు ఇవ్వలేరు, అట్లాంటి అవకాశం అనేది ఎక్కడా ఉండదు. అట్లా ఇన్వెస్ట్మెంట్ మాకు పెట్టండి ఇస్తామంటే ఇప్పుడు ధీరుభాయ్ అంబానీ, అనిల్ అంబానీ వీళ్ళందరూ కూడా ఎందుకు అన్ని రిస్కీ బిజినెస్ ఎందుకు చేయాలి? సింపుల్ గా ఇతని ఇన్వెస్ట్మెంట్ ఒకటే రోజులో 1000 రూపాయలు 1500 మార్చిండు అంటే 1,00,000 కోట్లు ఇన్వెస్ట్ చేస్తే 1.5 లక్షల కోట్లు అవుతుంది నెక్స్ట్ డే కల్లా. అలాంటి అవకాశం ఉంటే ఎవరైనా ఉపయోగించుకుంటారు కదా, మన దాకా ఎందుకు వస్తుంది? అట్లా ఛాన్స్ లేదు. ఆ తర్వాత టాస్క్ ఓరియంటెడ్ ఫ్రాడ్స్ ఉంటాయి. అంటే మీకు టాస్క్ ఇస్తారు సింపుల్ గా, ఇలాంటివి ఎక్కువ వీటిలో వస్తూ ఉంటాయి. ఏది టెలిగ్రామ్ యాప్స్ లో, టెలిగ్రామ్ గ్రూప్లలో వస్తూ ఉంటాయి, వాట్సాప్లలో చిన్న టాస్క్ ఇస్తారు. ఎగ్జాంపుల్ నేను చెప్తాను. కమల్ హాసన్, మోహన్ లాల్, మమ్ముట్టి, అమితాబ్ బచ్చన్ నలుగురు భిన్నంగా ఎవరు ఉన్నారు? ఓకే, మరొకటి చెప్తాను. జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి అండ్ ములాయం సింగ్ యాదవ్. ములాయం సింగ్ యాదవ్ ఎవరు అంటే వీళ్ళందరూ కూడా సౌత్ స్టేట్స్ లో ముఖ్యమంత్రులు, మాజీ ముఖ్యమంత్రులు. Mulayam Singh Yadav north state, Amitabh Bachchan north star. అంటే ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు. ఒకటి మీకు ఒక టాస్క్ ఇస్తారు, ఆ టాస్క్ ని ఎవరైనా సరే 5వ తరగతి పిల్లగాడు కూడా ఇమీడియట్ గా దాన్ని ఐడెంటిఫై చేస్తారు. ఆ టాస్క్ తెలియగానే ఓకే గుడ్, మీకు 200 రూపీస్ మీకు ఒక బెనిఫిట్ వచ్చింది అంటే నెక్స్ట్ మరొక ఈజీ టాస్క్ ఇస్తాడు. అట్లా ఈజీగా వర్చువల్ అకౌంట్స్ ఉంటాయి, రియల్ అకౌంట్ ఉండదు. వర్చువల్స్ అంటే అన్ని ఫేక్ అకౌంట్స్. ఆ అకౌంట్ లో మీకు డబ్బులు జమ అయినట్టుగా చూపిస్తారు, నిజంగా డబ్బులు జమ కావు. ఫస్ట్ టాస్క్ మీకు 200 వస్తుంది, రెండో టాస్క్ 500 వస్తుంది, మూడో టాస్క్ కి 1000 రూపాయలు, 2000 పెరుగుతూ పోతూ ఉంటుంది. ఫస్ట్ అవన్నీ కూడా క్లెయిమ్ చేయడానికి మిమ్మల్ని కొంత డబ్బుని ఇన్వెస్ట్మెంట్ చేయమంటాడు. అట్లా ఈజీగా మనం నమ్మేస్తాం.
ఈ రోజుల్లో చాలా మంది కూడా షేర్ మార్కెట్ వైపు యువత, మహిళలు కూడా ఇంట్లో ఉండి చాలా మంది హోమ్ మేకర్స్ కూడా షేర్ మార్కెట్ లో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి షేర్స్ ని కొనడం అమ్మడం చేస్తూ ఉన్నారు. కొంతమంది ఏమంటారంటే, మీరు రిస్కీ బిజినెస్ చేస్తే మీ తరఫున మేము షేర్స్ ని కొంటాము, అమ్ముతాము.